N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
శ్రీశ్రీశ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నూట ఎనిమిది రోజులు బృహత్ కార్యక్రమాలు, శోభాయాత్ర, మహా సామ్రాజ్య పట్టాభిషేకం. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. Shri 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 Kalyana Venkateswara Swamy వారి దేవాలయం స్థానిక టౌన్ సెంటర్ లేఅవుట్లోని ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి మే ఐదవ తేదీ వరకు అష్టోత్తర శత నూట ఎనిమిది శ్రీమద్ వాల్మీకి రామాయణ పారాయణం, మహాసామ్రాజ్య పట్టాభిషేకం నిర్వహిస్తున్నామని శ్రీ శ్రీనివాస సేవా సంఘం అధ్యక్షులు పిళ్ళ విజయ్ కుమార్, కార్యదర్శి చెరుకూరి శ్రీధర్ తెలిపారు. దేవాలయ ప్రాంగణంలో శనివారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ పునర్వసు పారాయణ ప్రక్రియ నూట ఎనిమిది రోజులు, అలాగే అందులో పది రోజులు ఇష్టి కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి వచ్చే నెల ఇరవై ఆరు వరకు లక్ష్మీ హోమం, మే పద్నాలుగున మహాసామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుందన్నారు. ఈ పట్టాభిషేకం భద్రాద్రి సన్నిధి అర్చకుల బృందంతో జరిపిస్తున్నామని తెలిపారు. అలాగే ఇరవై రెండు మంది ప్రవచనకర్తలతో భాగవతోత్తమ ప్రవచనాలు ఆయా తేదీల్లో జరుగుతాయని తెలిపారు. ముఖ్యంగా ఈ నెల ఇరవై మూడో తేదీన నగరంలో దేవాలయం ఉత్సవ విగ్రహాలు, గ్రంథాలతో శోభాయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఈ యాత్ర శ్రీ పైడితల్లమ్మవారి దేవాలయం నుంచి రింగ్ రోడ్లోని శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వరకు జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో పిళ్ళా విజయ్ కుమార్, చెరుకూరి శ్రీధర్, వి హరిబాబు, గుడిసె శ్రీనివాసరావు, చండీ వెంకటరమణమూర్తి, పివి రమణ, శైలజ, చంద్రిక, శివరామకృష్ణ తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదయే సీతయే పతే నమః. జై శ్రీరామ్. కళ్యా రింగు రోడ్డు నందు వేంచేసి ఉన్న శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు ఇంతకు ముందు శతకుండల యాగం అనే ఒకటి అప్పుడు చేసాం. సుమారు పదకొండు సంవత్సరాలు రెండు వేల పదకొండులో చేసాం, పన్నెండు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈసారి సామ్రాజ్య మహాసామ్రాజ్య పట్టాభిషేకం అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా ఆలయ కార్యదర్శి శ్రీధర్ గారి సంకల్పంతో, వాళ్ళ తాలూకా ఆలోచనతో కమిటీ సభ్యులందరూ కూడా ఆలోచన చేసి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, లోక కళ్యాణార్థం మన దేవాలయం కట్టాం. అదేవిధంగా దీన్ని అభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతుంది. దీన్ని ఇంకా మనం అభివృద్ధి చేయాలంటే ప్రజల తాలూకా సంక్షేమం ముఖ్యం అనే ఒక ఉద్దేశంతో ఈ మహాసామ్రాజ్య పట్టాభిషేకం అనేది ఈరోజు రేపు ఇరవై రెండో తారీఖుని సాయంకాలంతో ప్రారంభమవుతుందని తెలియజేయటకు చాలా సంతోషిస్తున్నాం. అయితే ఈ మహాసామ్రాజ్య పట్టాభిషేకం అనే కార్యక్రమం ఈ ఇంతకు ముందు మాకు తెలిసి, అంటే మా వైస్ చైర్మన్ ప్రెసిడెంట్ గారు కూడా అన్నారు, కొంతవరకు తెలియదు, భద్రాచలంలో పది సంవత్సరాల క్రితం ఎప్పుడో ఈ నూట ఎనిమిది పారాయణాలు జరిగాయని మా పెద్దలు చెప్పగా విన్నాం. కానీ మా కనుచూపు మేమైతే చూడలేదు. కానీ ఈరోజు అటువంటి కార్యక్రమం విద్యల నగరమైన మన విజయనగరంలో చేయడం అనేది మన తాలూకా విజయనగరం ప్రజలు చేసుకున్న అదృష్టంగా, అదేవిధంగా అందులో పాల్గొనే భాగ్యం మాకు మీకు కల్పించిన శ్రీరామచంద్రునికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యాగం సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో సంకల్పం ప్రారంభించిన నుంచి భారత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రామాలయాలు రామతీర్థం అవనండి, ఒంటిమెట్ల అవనండి, భద్రాచలం అవనండి, మా కమిటీ సభ్యులందరినీ సందర్శించి, రామా నీ సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాం, మీరు ఆశీర్వదించాలి, మీ సంకల్పాన్ని బాగా దృఢపరచాలి, అన్ని విధాలా ఆదుకోవాలని ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఈ ఈ స్థలానికి యాగం చేసే స్థలం ముందు శుద్ధి అవ్వాలి. శుద్ధి అవ్వాలనే ఒక ఆలోచనతో పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి సుమారు నూట ఎనిమిది రోజులు అఖండ రామనామ సంకీర్తన, ఓన్లీ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ అనే ఒక అంటే భజన కార్యక్రమంతో నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు నిర్వహించిన ఘనత ఈ శ్రీనివాస సంఘం ఉంది, ఈ విజయనగరం వాసుందని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రేపు ఇరవై రెండో తారీఖుని ప్రారంభిస్తున్నాం. ఆ రోజు భారతదేశం అంతా ఒక రామ నామంతో ఊగిసలాడే వేళ, ఊగుతున్నాం అంటే రామనామ సంకీర్తనతో చాలా చక్కగా ఉన్న వేళ ఆ సమయంలో సాయంకాలం అంకురార్పణ జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు నాడు మా వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు పైడితల్లమ్మ గుడి దగ్గర నుంచి మన విజయనగరం కులదేవత, విజయనగరం తాలూకా నగర దేవత అయినటువంటి పైడితల్లమ్మ వారి సన్నిధి నుంచి యాగాన్ని ప్రారంభ శోభాయాత్ర ప్రారంభిస్తాం. ఈ శోభాయాత్రలో ఉత్సవ విగ్రహాలు శ్రీరామచంద్రుడివి, అలాగే మా మూల విరాట్ అయిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు, రామాయణం పారాయణం చేయవలసిన గ్రంథాలు అవన్నీ కూడా ఊరే ప్రజలందరికీ కూడా చూపించి తెచ్చి ఇక్కడ ఈ గుళ్ళో పెడతామని తెలియజేయడానికి.